Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ప్రముఖ నటి Sridevi త్వరలో మామ్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ ఆమె ట్విట్టర్ ద్వారా రిలీజ్ చేశారు. రవి ఒడయార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం హిందీతో పాటు తెలుగు, తమిళంలో జులై పద్నాలుగున విడుదల కాబోతుంది. ప్రస్తుతం ఈ చిత్ర ప్రమోషన్ కార్యక్రమంలో బిజీగా ఉన్న Sridevi ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలు వెల్లడించింది. గతంలో తాము షూటింగ్లో పాల్గొనేటప్పుడు ఇప్పట్లా వ్యాన్లు లేవని పేర్కొంది. కాబట్టి దుస్తులు మార్చుకునేందుకు లొకేషన్లో ఉన్న పొదలు, చెట్లను ఆశ్రయించేవారమని తెలిపింది. ఈ సందర్భంగా తాను గతంలో నటించినప్పటి జ్ఞాపకాలను నెమరువేసుకుంది. షూటింగ్ లొకేషన్లో తాను మంచినీరు కూడా ముట్టేదాన్ని కాదని, సరైన వాష్రూములు ఉండేవి కాదని గుర్తు చేసుకుంది. తనకు రెయిన్ డ్యాన్సులంటే మహా చిరాకని పేర్కొంది. అలాంటి సీన్లలో నటించిన తర్వాత అనారోగ్యం పాలయ్యేదాన్నని తెలిపింది. Sridevi తన మరో కుమార్తె జాహ్నవి తరంగేట్రంపై స్పందిస్తూ తనకు చాలా నర్వస్గా ఉందని, ఎవరికైనా అలాగే ఉంటుందని పేర్కొంది. కుమార్తెల నుంచి ఫ్యాషన్కు సంబంధించిన సలహాలు తీసుకుంటారా అన్న ప్రశ్నకు Sridevi స్పందిస్తూ తప్పకుండా తీసుకుంటానని బదులిచ్చింది. వారు కొత్త తరం వారని, ఏది ఫ్యాషనో వారికి బాగా తెలుసునని వివరించింది.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.